ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ లక్ష్మీదేవిని అడిగేశాను తల్లి, లక్ష్మీ అమ్మ మాట ఇచ్చేసింది. ఎల్లుండి శుక్రవారం లోపు ఈ 6 రూపాల్లో నీ ఇంటికి వస్తుందట. శుక్రవారం దాటిన ఒక గడియ కూడా ఉండదట. శుక్రవారం గడిచిన మరుక్షణమే కనిపించదట. ఆ లోపు నువ్వు అమ్మని గుర్తించాలట. నిర్లక్ష్యం అస్సలు వద్దట. ఏ మాత్రం నిర్లక్ష్యంతో ఉండి అమ్మను గుర్తించలేకపోయినా తీవ్రంగా నష్టపోతావట. ఆ తర్వాత తీరిగ్గా కూర్చొని పశ్చాత్తాపడతావట, బాధపడతావట. ఎందుకంటే సాక్షాత్తు సిరుల తల్లి శ్రీ మహాలక్ష్మీదేవి నా ఇంటికి వస్తే నేను గుర్తించలేకపోయాను, నిర్లక్ష్యంతో ఉన్నాను, ఏమరపాటుతో ఉన్నాను, నా బాధలు కష్టాల్లో మునిగి తేలిపోతూ అమ్మ రాకను గుర్తించలేకపోయానే అని ఆ రోజు బాధపడిపోతావట, విలవిల్లాడిపోతావట. అలాగే నా సాయి నా కోసం తీసుకువచ్చిన ఈ అవకాశాన్ని, ఈ సందేశాన్ని కూడా నేను అందుకోలేకపోయాను. నా కోసం నా బాబా, నా తండ్రి నా కష్టాలను తీర్చాలని సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారి దగ్గర మాట తీసుకుని అమ్మను వెంట పట్టుకుని నా ఇంటికి వస్తే, నా గుమ్మంలోకి వస్తే, నా గుమ్మం ముందుకు వస్తే నేను గమనించలేకపోయాను, గుర్తించలేకపోయాను, వచ్చిన అదృష్టాన్ని అందుకోలేకపోయాను, చేజార్చుకున్నాను అంటూ బాధపడతావట, పశ్చాత్తాపడతావట. కాబట్టి ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం వద్దు తల్లి. ఎందుకంటే నీకు తెలుసు నీకు ఎన్ని బాధలు ఉన్నాయో, ఎన్ని బాధలు పడుతున్నావో, ఎన్ని కష్టాలు పడుతున్నావో, ఎన్ని అగచాట్లు పడుతున్నావో, ఎంత ఆర్థిక ఇబ్బందులతో అల్లాడిపోతున్నావో, ఒక దరిద్రమైన జీవితంలో మగ్గుతున్నావు, సుఖం లేదు, సంతోషం లేదు, ఆనందం లేదు, డబ్బు లేదు, ఆరోగ్యం లేదు, శ్రేయస్సు లేదు. ఎప్పుడు అడుగుతూనే ఉన్నావు కదా తల్లి, బాబా నా కష్టాలను ఎప్పుడు తీరుస్తావు, ఎప్పుడు బయటపడవేస్తావు అని. నీ బాబా నీ ప్రతి కష్టం చూస్తూనే ఉన్నాడు తల్లి. నాకు తెలుసు నీ బిడ్డ పెళ్లి కోసం నీకు డబ్బు కావాలని తెలుసు, నువ్వు వ్యాపారం మొదలు పెట్టడానికి డబ్బు కావాలని తెలుసు, పిల్లలకి ఫీజు కట్టడానికి డబ్బు కావాలని తెలుసు, నీ అప్పులు తీర్చుకోవటానికి డబ్బు కావాలని తెలుసు, నీ అనారోగ్య సమస్యల్ని తొలగించుకోవటానికి డబ్బు కావాలని తెలుసు, నువ్వు కొత్త ఇల్లు కొనాలనుకుంటున్నావు డబ్బు కావాలని తెలుసు. ప్రతి ఒక్క దానికి నీకు డబ్బు ఎంత అవసరం ఉందో నాకు తెలుసు తల్లి. అందుకే సాక్షాత్తు నీ కోసం, నా బిడ్డ కోసం ఈ సాయి స్వయంగా వెళ్ళి శ్రీ మహాలక్ష్మి తల్లిని ఇంటికి వెంట పెట్టుకొని వస్తున్నాడు. నీ ఇంటికి, నీ గుమ్మం ముందుకి, నీ వాకిట్లోకి, నీ నట్టింట్లోకి. అది కూడా ఎల్లుండి శుక్రవారం లోపు.
ఈ 6 రూపాల్లో అమ్మ నీకు కనిపించబోతోంది. ఇది నీ తెలివికి, నీ భక్తికి ఒక పరీక్షనే చెప్తాను తల్లి. నిజంగా నువ్వు ఈ పరీక్షలో నెగ్గావు అంటే శ్రీ మహాలక్ష్మి తల్లి నీ ఇంట్లో శాశ్వతంగా తిష్ట వేసుకుని స్థిరంగా కూర్చుండిపోతుంది. మరి అవకాశం నీ చేతులకి ఇస్తున్నాను, ఏం చేస్తావో చూస్తా తల్లి అంటూ బాబాగారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో వచ్చారండి. ఖచ్చితంగా ఏం చెప్పబోతున్నారో తెలుసుకుని తీరాల్సిందే. ఎందుకంటే బాబా గారు మన జీవితాలను మార్చేందుకు కంకణం కట్టుకొని మరీ ఈరోజు వచ్చేశారు. ఆ విషయం అర్థమవుతోంది. మన జీవితాల్లో ఉన్న ప్రతి కష్టాన్ని, నష్టాన్ని తొలగించాలనే బాబాగారు వచ్చారు. ఇంతలా బాబాగారు మన కోసం ఆలోచించి పరుగు పరుగున వచ్చినప్పుడు, అదృష్టాన్ని వెంట పెట్టుకుని, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవిని వెంట పెట్టుకుని వచ్చినప్పుడు మనం చిన్న చూపు చూసినా, నిర్లక్ష్యం చేసినా, అజాగ్రత్తతో ఉన్న పక్కకి నెట్టేసిన మనంత దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరండి. కాబట్టి బాబాగారు ఏం చెప్పబోతున్నారు, అసలు శ్రీ మహాలక్ష్మి ఏ రూపంలో రాబోతోంది, 6 రూపాలు ఏంటి ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసి మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయటం అస్సలు మర్చిపోకండి. అందరూ తీసుకునే అదృష్టంలో ఆ భాగం మీకు కూడా వస్తుంది, ఆ పుణ్యం మీకు కూడా వస్తుంది. ఇక వీడియో చూసే ముందు ఓం సాయిరామ్ అంటూ వీడియోలో కామెంట్ పెట్టి వీడియో చూడటం మొదలు పెట్టండి. బాబా గారి అనుగ్రహం మీకు దొరుకుతుంది. బాబా గారి సన్నిధికి చేరటానికి మీకు ఇంకా త్వరగా అవకాశం వస్తుంది. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఉంటారండి. ఒక్కసారి ఇక్కడికి వెళ్ళి చూడండి. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళు ఎంతో మంది ఈ గురువు గారి దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నింటి నుంచి బయటపడి ఈరోజు ఎంతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. నాకు మెసేజ్ చేస్తూనే ఉంటారు, పర్సనల్గా చెప్తూనే ఉంటారు. అంత అద్భుతంగా చెప్తారు. ఈయన చెప్పారు అంటే 100కి 1000% కూడా జరిగి తీరుతుంది, కాదు లేదు అన్న మాటే ఉండదు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే పరిష్కారాలు అందిస్తారు. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా కలవాల్సిన పని అంతకంటే లేదు. మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లం కి చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారండి. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. అలాగే ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉన్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్ కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఈ 3 రోజులు ఏవైతే ఉన్నాయో ఈ 3 రోజుల్లో లక్ష్మీదేవి ఈ 6 రూపాలతో నీ ఇంటికి రాబోతోంది, నీ గుమ్మం ముందుకు రాబోతోంది, నీ నెట్టింట్లోకి రాబోతోంది. లక్ష్మీదేవి నిన్ను అనుగ్రహించబోతోంది. లక్ష్మీదేవి ఈ 6 రూపాలలో ఏదో ఒక విధంగా నీ ఇంట్లోకి ప్రవేశించబోతోంది తల్లి. అది నువ్వు గుర్తించకపోతే చాలా నష్టపోతావు. మరీ మరీ చెప్తున్నాను, మరీ మరీ జాగ్రత్తగా ఉండమంటున్నాను. ఎందుకంటే లక్ష్మీదేవి నీ ఇంటికి ఏ రూపంలో వస్తుందో అది నువ్వు ఎలా గ్రహించాలి? మరి లక్ష్మీదేవి ఏ రూపాల్లో వస్తుంది బాబా, ఆ 6 రూపాలు ఏంటి అని నువ్వు అడిగినట్టు అయితే తప్పకుండా చెప్తాను తల్లి. అమ్మ ఏ రూపంలో నీకు కనిపించబోతోంది, అమ్మ ఏ రూపంలో నిన్ను అనుగ్రహించబోతోంది, ఏ రూపంలో నీ ఇంటికి వస్తుంది ప్రతిదీ కూడా చెప్తాను. ఎందుకంటే అమ్మ నేరుగా సాక్షాత్తు నీ ఇంటికి ఎప్పుడూ కూడా రాదు. వస్తే అది నువ్వు తట్టుకోలేవు, భరించలేవు. దైవశక్తి ఎప్పుడూ కూడా నేరుగా నీ కంటపడదు, దాన్ని నువ్వు తాళలేవు, భరించలేవు. అందుకే ఏదో ఒక రూపంలో అమ్మ నీ ఇంటికైతే రాబోతూ ఉంది, నిన్ను అనుగ్రహించబోతూ ఉంది, నీ కష్టాలను దూరం చేయబోతూ ఉంది, నీ కన్నీళ్లను తొలగించబోతోంది, నీకు కావాల్సిన సిరుల వర్షాన్ని నీ ఇంట్లో కురిపించబోతోంది. మరి ఇంతమంది ఉన్నారు కదా బాబా, అమ్మ మా ఇంటికి ఎందుకు వస్తుంది అంటే అమ్మకు నీ గుణగణాలు నచ్చాయి, నీ వ్యక్తిత్వం నచ్చింది, నీ మంచి నచ్చింది, నీ దాన ధర్మాలు నచ్చాయి, దాన గుణము నచ్చింది. అందుకనే అమ్మ నీ ఇంటికి రావాలని అనుకుంటుంది. ఈ సాయి చెప్పగానే వెంటనే ఒప్పుకుని నీ ఇంట్లో అడుగు పెట్టడానికి వచ్చేస్తుంది బిడ్డ. నీ మనస్తత్వం చాలా సున్నితమైన మనస్తత్వం, మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన నీకు ఎక్కువగా ఉంటుంది. అది చూసి అమ్మ చాలా కరిగిపోయింది. నీకు మంచి వినయ విధేయతలను నీ వల్ల చూసింది, నీలో చూసింది. ఎక్కడా కూడా గొడవలకు వెళ్ళవు, గొడవలు పడే మనస్తత్వం అస్సలు కాదు, గొడవలంటే ఇష్టపడవు, ఎలాంటి వ్యవహారాల్లో అసలు ఇలాంటి వ్యవహారాల్లో శ్రద్ధ అస్సలు వహించవు. ఒక ప్రత్యేకమైన నీ గుణాన్ని చూసి అమ్మ మురిసిపోయింది బిడ్డ. నీ చురుకుతనం, నీ తెలివితేటలు ఎక్కువగా నీకు తెలివి అనేది అధికంగా ఉంటుంది. దానివల్ల అమ్మ నిన్ను ఎంతో మెచ్చుకుంది, ఎంతో ఇష్టపడింది. చిన్నప్పటి నుంచి కూడా నీ జీవితంలో జరిగినటువంటి కొన్ని ముఖ్యమైన సంఘటనలు, నువ్వు కలిసి తిరిగిన మనుషులు, నీకు మేలు చేసిన మనుషులు, నువ్వు ఆపదలో ఉన్నప్పుడు ఆదుకున్న వారిని, అలాంటి మనుషులని స్పష్టంగా ఎంతవరకు కూడా గుర్తుంచుకున్నావు. వారిని ఏదో ఒక సందర్భంలో తలుచుకుంటూనే ఉంటావు. అయితే నీలో ఉన్న ఒక ప్రధాన లోపం కూడా ఉంది తల్లి. నీ పనిని నువ్వు సొంతం చేసుకోలేక, సొంతంగా చేసుకోలేక ఎవరో ఒకరు ప్రోత్సాహం అన్నది కోరుకుంటూ ఉంటావు. అది ఏ కార్యమైనా సరే. ఈ ఒక్క లోపాన్ని నువ్వు సరిదిద్దుకోవాలని అమ్మ హెచ్చరిస్తున్నారు తల్లి. ఇక మిగిలిన మిగతా మంచి లక్షణాలు, మంచి గుణాలను చూసి అమ్మ ముచ్చటపడింది. అందుకే నీ ఇంట్లోకి రావాలని అమ్మ తహతహలాడుతోంది. అయితే అమ్మ నీ ఇంటికి వచ్చే ముందు కొన్ని రూపాలలో నీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. కానీ నువ్వు వాటిని గుర్తించకుండా వచ్చిన అదృష్టాన్ని చేజార్చుకుంటూ ఉన్నావు ఇది వరకు కూడా. మరి ఇప్పుడు అమ్మ రాబోతోంది ఆఖరిసారి అన్నట్టుగా. అమ్మ ఆఖరిసారిగా నీ ఇంట్లోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా నువ్వు గుర్తించాలి, నువ్వు తెలుసుకోవాలి, అమ్మ రాకను పసిగట్టాలి, అమ్మను ఆహ్వానించాలి. ఎప్పుడు అమ్మతో ప్రేమగా భక్తిపూర్వకంగా అమ్మను ఆహ్వానిస్తావో నీ ఇంట్లో శాశ్వతంగా ఉండిపోతుంది. మరి అమ్మ ఏ రూపంలో వస్తుందో ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. లక్ష్మీదేవి ఆవు రూపంలో నీ ఇంట్లోకి ప్రవేశించనుంది. నీ ఇంటి చుట్టూ ఆవులు గుంపు కనిపించటం లేదా ఇంటికి తరచూ ఆవులు రావటం కూడా అమ్మ రావటానికి, అమ్మ కటాక్షానికి సంకేతమని నువ్వు అర్థం చేసుకో. ముఖ్యంగా తెల్లని ఆవు ఇంట్లోకి ప్రవేశిస్తే అత్యంత శుభప్రదంగా నువ్వు అనుకోవాలి. తెల్లని ఆవు పరిశుభ్రత, స్వచ్ఛత, శాంతికి ప్రతీక. ఆవు రూపంలో అమ్మ నీ ఇంట్లోకి రాబోతోంది. పాలు, పెరుగు, నెయ్యి వంటి సంపదలు పెరగబోతున్నాయని కూడా నువ్వు అర్థం చేసుకో. ఇది కేవలం భౌతిక సంపద కాదు తల్లి, ఆరోగ్యం, కుటుంబం వృద్ధి, మానసిక ప్రశాంతత కూడా లభిస్తాయి. ఇక ఆవు దూడతో సహా నీ ఇంట్లోకి వస్తే అది సంతాన సౌఖ్యము, కుటుంబంలో కొత్త సభ్యుల రాక లేదా వంశాభివృద్ధికి బలమైన సంకేతమని నువ్వు అర్థం చేసుకో. అంటే ఇన్నాళ్ళు సంతానం లేక ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అలాంటి బిడ్డలకి వారికి సంతానం కలగబోతోంది ఆవు దూడ నీ ఇంట్లోకి ప్రవేశిస్తే. ఇది నువ్వు గమనించాలి, గుర్తుపెట్టుకోవాలి. ఏ ఇంట్లో అయితే పాలు పెరుగు పుష్కలంగా నిండుగా ఉంటాయో ఆ ఇంట్లో శ్రీ మహాలక్ష్మి కొలువై ఉంటుంది. అలాంటప్పుడు అమ్మ లక్ష్మీదేవి ఆవు రూపంలో కూడా నీ ఇంటికి రావచ్చు. ఎవరింటికైతే ఆవు దూడ రెండు కలిసి వస్తాయో ఇంటి ముందుకు కానీ ఇంట్లోకి కానీ ఆ ఇంట్లో త్వరలో సంతానం కలగబోతోంది. ఆ ఇంట్లో చిన్న బిడ్డ సందడి చెయ్యబోతోంది. ఆ ఇంట్లో మమకారం ఉప్పొంగిపోతోంది. మీ వంశాన్ని నిలబెట్టే వంశాంకురం మీ వంశంలోకి రాబోతుందని అర్థం చేసుకో. ఈ రకంగా సంతానం లేని వారిని అమ్మ ఆశీర్వదిస్తోంది, అనుగ్రహిస్తోంది తల్లి. అలా ఆవు కనిపించినప్పుడు గౌరవంగా స్వాగతించటం, దానికి తినటానికి ఏదైనా పెట్టటం, నేరుగా మీ చేతులతో మీరు అందిస్తే సాక్షాత్తు అమ్మవారికి అది చెందుతుంది. అమ్మవారు సంతృప్తులవుతారు. అమ్మవారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లుగా అవుతుంది. ఆవును పూజించటం, ఆవుకి దక్షిణ సమర్పించటం, ఆవుకి ప్రదక్షిణ చెయ్యటం ఐశ్వర్యాన్ని రెట్టింపు చేస్తుంది తల్లి. ఈ రూపంలో లక్ష్మీదేవి ప్రవేశించినప్పుడు ఇంట్లో సానుకూల వాతావరణం నెలకొంటుంది. సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి ఇది వరకు చూడని డబ్బు నువ్వు చూస్తావు. డబ్బు కష్టాలు తొలగిపోతాయి. వృత్తి వ్యాపారాలలో అనుకూల అన్నీ కూడా అనుకూలిస్తాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే నువ్వు ఏదైతే పని చేస్తున్నావో అక్కడ నీకు ఎంతో అద్భుతంగా కలిసి వస్తుంది. ఇక రెండవది ఉడత. ఉడత రూపంలో కూడా లక్ష్మీదేవి నీ ఇంట్లోకి వస్తుంది తల్లి. ఎందుకంటే ఈ 3 రోజులు ఏవైతే ఉన్నాయో ఈ 3 రోజుల్లో ఒక ఉడత ప్రవేశిస్తుంది నీ ఇంట్లోకి, నీ గుమ్మంలోకి, నీ ఇంటి దరిదాపుల్లో, నీ ఇంటి చుట్టుపక్కల. అలా వచ్చింది అంటే లక్ష్మీదేవి నీ ఇంట్లోకి అడుగు పెడుతోందని అర్థం. అమ్మ ఆ రూపంలో వస్తోందని నువ్వు అర్థం చేసుకో. ఒకవేళ ఉడత రాక గనక నీకు కనిపించింది అంటే ఖచ్చితంగా అమ్మ వచ్చింది, ఏదో ఒక రూపంలో నీకు ఇంకా ధనాన్ని, డబ్బుని, మానసిక ప్రశాంతతని, ఆరోగ్యాన్ని ఇవ్వటానికి వస్తోందని అందుకోవటానికి నువ్వు సిద్ధంగా ఉండు బిడ్డ. అలా చేస్తే ఉడత అడుగు పెట్టినట్లయితే అమ్మ అడుగు పెట్టినట్టే భావించాలి. సాధారణంగా ఉడత అంటేనే చాలా చురుగ్గా ఉంటుంది, చలాకీగా ఉంటుంది. దాని కిచకిచమని అరుపులతో గోల గోల చేసేస్తూ ఉంటుంది, ఇల్లంతా తిరిగేస్తుంది, చిందర వందర చేసేసి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా కనుక ఉడత నీ ఇంట్లోకి ఆనందంగా వచ్చి పరుగులు పెట్టింది, సంతోషంగా అటు ఇటు తిరిగింది, కిచకిచమని శబ్దాలు చేసింది, కింద మీద పడి దొర్లింది అంటే ఉడత ఆనందంగా నీ ఇంట్లోకి వచ్చిందని అర్థం. దాని ఆనందానికి అవధులు లేవు అని అర్థం. ఉడత ఎంత ఆనందంగా నీ ఇంట్లో పరుగులు పెడుతుందో, ఎంత ఆనందంగా గెంతులు వేస్తుందో, చిందులు వేస్తుందో, ఎంత ఆనందంగా అరుస్తుందో, ఎంత ఆనందంగా శబ్దం చేస్తుందో, అమ్మ కూడా అంత సంతోషంగా ఆనందంగా నీ ఇంట్లోకి రావటానికి సిద్ధంగా ఉందని, రాబోతుందని, వచ్చేసిందని నువ్వు అర్థం చేసుకోవాలి. నీకోసం అమ్మ అంత సంతోషంగా వచ్చిందని నువ్వు అర్థం చేసుకోవాలి. అది అటు ఇటు పరిగెత్తితే అది నీ శ్రమకు తగిన ఫలితమని గుర్తించుకోవాలి. ఆర్థిక పురోగతి నీకు కలగబోతుందని గుర్తించుకోవాలి. చిన్న చిన్న గింజలను సేకరించి నిలువ చేసుకునే స్వభావం కల ఉడత పొదుపు ఆర్థిక క్రమశిక్షణకు ప్రత్యేకత. కాబట్టి ఉడత రూపంలో అమ్మ నీ ఇంట్లోకి వచ్చింది అంటే, ఆ ఉడత సంతోషంగా గంతులు వేసింది అంటే అమ్మ నీ ఇంట్లో అంత ఆనందంగా తాండవం చెయ్యబోతుందని నువ్వు అర్థం చేసుకోవాలి. ఇది వరకు చూడని డబ్బును నువ్వు చూడబోతున్నావని అర్థం చేసుకోవాలి. ఆర్థికంగా నీకు స్థిరత్వం లభించబోతోందని, పొదుపు పెరిగి ఇబ్బందులు తొలగిపోతాయని నువ్వు అర్థం చేసుకోవాలి. ఉడతలు చూసినప్పుడు దానికి పండ్లు, బియ్యపు గింజలు వంటివి ఆహారంగా అందించి అమ్మ అనుగ్రహాలను పొందాలి. ఆ గింజలను, ఆ పళ్ళని ఉడతకు ఎప్పుడు సమర్పిస్తావో లక్ష్మీదేవిని సంతోషపెట్టినట్లుగా నువ్వు భావించాలి. అమ్మ సంతోషపడుతుంది కూడా. ఇది కేవలం నీకు ఐశ్వర్యాన్ని ఆకర్షించే ఒక మార్గం తల్లి. ఇంట్లో ఉడత తిరుగుతూ ఉండటం శుభ సూచకం. ఇది నీ ఇంట్లో ఒక దైవిక శక్తిని, సానుకూల శక్తిని వ్యాపింపజేస్తుంది. ఇంట్లో ప్రశాంతత, ఆనందము వెల్లివిరుస్తాయి. కుటుంబంలో సుఖము, సంతోషము, ఐక్యత పెరుగుతాయి. దీర్ఘకాలంగా ఉన్న కోరికలు నెరవేరుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ముఖ్యంగా ఉడత రూపంలో లక్ష్మీదేవి నీకు ఆధ్యాత్మిక పురోగతిని కూడా సూచిస్తుంది. చిన్న చిన్న పనులకు కూడా నిబద్ధతతో వ్యక్తితో చేయటం ద్వారా ఈ ఉడత నీకు గుర్తు చేస్తుంది. ఈ సమయంలో దాన ధర్మాలు చేయటం, అవసరమైన వారికి సహాయం చేయటం ద్వారా నీకు లక్ష్మీ అమ్మవారి కటాక్షం మరింత బలపడుతుంది. అమ్మ రూపంలో కూడా లక్ష్మీదేవి నీ ఇంట్లోకి రావచ్చు. అయితే ఇంకొక రూపం ఏంటి అంటే, ఈ రాబోయే 3 రోజుల్లో కూడా నీ ఇంట్లోకి ఒక నెమలి ప్రవేశించినట్లయితే అది సాక్షాత్తు లక్ష్మీదేవి నీ గృహంలోకి అడుగు పెట్టినట్లే అని నువ్వు భావించాలి. నెమలి ప్రవేశం అత్యంత అరుదైన శుభప్రదమైన సంకేతం తల్లి. ఇది కేవలం అందమైన దృశ్యం కాదు, అదృష్టము, ఐశ్వర్యము, శ్రేయస్సు, ఆనందము ప్రవాహిస్తాయి. నీ ఇంట్లో ప్రవాహించడానికి సిద్ధంగా ఉన్నాయని అర్థం చేసుకో. నెమలి చాలా అరుదుగా ఇళ్లలోకి వస్తుంది. ఎక్కడో అడవిలో తిరిగే ఒక పక్షి. అలాంటి నెమలి నీ ఇంట్లోకి వచ్చినా, నీ గుమ్మం ముందుకి వచ్చినా ఇక నీకు రాజయోగం పట్టబోతోంది, మహారాజయోగం పట్టబోతోంది. అంతులేని సంపదకు నువ్వు అధిపతివి కాబోతున్నావు. అమ్మ నిన్ను విపరీతంగా అనుగ్రహించిందని నువ్వు అర్థం చేసుకోవాలి. నెమలి రాక గనక జరిగింది అంటే నీ జీవితం దశ దిశ అన్నీ మారిపోతాయి. ఇంతకు ముందు నీ జీవితం ఒకలా ఉంటే ఇక ఈ తర్వాత ఒకలా ఉంటుంది. అంతటి అదృష్టం అన్నది నీకు పడుతుంది బిడ్డ. అని ఇది ఒక అదృష్టం అనే చెప్పాలి. నెమలి అందరి ఇళ్లల్లోకి రాదు. సర్వసాధారణంగా చాలా ఊరికి దూరంగా ఉంటుంది కాబట్టి వచ్చిందంటే నీ పంట పండినట్టే, అమ్మ అనుగ్రహం నీ మీద పుష్కలంగా ఉన్నట్టే. ఆ నెమలి తన ఈకలను పురివిప్పి నాట్యం చేస్తుంది. అలా అమ్మ కూడా నీ ఇంట్లో సిరి సంపదలతో నాట్యం చేస్తుంది. ఇది ఒక పెద్ద శుభ సూచకంగా నువ్వు భావించాలి. శుభకార్యాలు, వివాహాలు, పండుగలు ఇంట్లో జరగబోతున్నాయని నువ్వు అర్థం చేసుకోవాలి. వాటన్నింటికి నువ్వు సిద్ధంగా ఉండాలి. ఆర్థికంగా నెమలి ప్రవేశం అనుకోని ధన లాభాలను నీకు తెచ్చిపెడుతుంది. ఎక్కడైనా పెట్టుబడి పెట్టి ఉంటే విపరీతంగా లాభాలు వస్తాయి. దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న ఆర్థిక లాభాలు నెరవేరుతాయి. నెమలి రక్షణ శక్తిని కూడా కలిగి ఉంటుంది తల్లి. ఇది ఇంట్లోకి ప్రవేశించటం వల్ల నరదృష్టి, దుష్ట శక్తులు తొలగిపోతాయి. ఇంట్లో సానుకూల వాతావరణం నెలకొంటుంది. కుటుంబంలో శాంతి, సామరస్యం పెరుగుతాయి. నెమలి ఈకలు ఎలాగైతే రంగు రంగులు ఉంటాయో నీ జీవితం కూడా అంతే అందంగా రంగు రంగులమయం కాబోతోందని నువ్వు అర్థం చేసుకో. నీ జీవితంలో ఆనందము దేదీప్యమానంగా పెరుగుతోందని కూడా నువ్వు అర్థం చేసుకో. దానికి నీరు, ధాన్యము అందించటం ద్వారా లక్ష్మీదేవిని సంతోషపెట్టినట్లు అవుతుంది. అది సహజంగా తిని వెళ్ళిపోతే అది శుభప్రదం. నీ ఇంటి పరిసరాల్లో తరచూ కనిపించటం అంటే లక్ష్మి నీ ఇంటి చుట్టూ ఉంది, నీలోనే ఉంది, మీ ఇంట్లోనే ఉందని అర్థం చేసుకోవాలి. నెమలి ఉదయపు వేళల్లో ప్రవేశిస్తే అది రోజుకి చాలా శుభప్రదాన్ని తెస్తుంది. నెమలి రూపంలో లక్ష్మీదేవి రాక నీ జీవితంలో కొత్త అవకాశాలు, ఉన్నత స్థాయికి ఎదుగుదల లభిస్తాయని నువ్వు అర్థం చేసుకోవాలి, గుర్తుంచుకోవాలి తల్లి. ఇది విజయము, కీర్తి, గౌరవం కూడా తీసుకువస్తుంది. అన్ని విషయాలలో కూడా అన్ని అనుకూల ఫలితాలు అన్నవి నీకు ఈ నెమలి రూపంలో కూడా లక్ష్మీదేవి నీ ఇంట్లోకి వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక మూడవది ఏంటి అంటే, ఈ 3 రోజుల్లో నీ ఇంట్లోకి ఒక కప్ప ప్రవేశించినట్లు అయితే సాక్షాత్తు లక్ష్మీదేవి నీ ఇంట్లోకి అడుగు పెట్టినట్లే నువ్వు భావించాలి. అదృష్టం నీకు పట్టిందని, అదృష్టం వచ్చిందని నీవు భావించాలి. కప్ప ప్రవేశం ఆర్థికంగా స్థిరత్వం, కొత్త అవకాశాలను తెచ్చిపెడుతుంది. కప్ప సాధారణంగా నీరు, తేమ ఉన్న ప్రదేశాలలో నివసిస్తుందే కానీ ఎప్పుడు పొడిబారిన ప్రదేశాల్లో, ఇళ్లల్లో అలా కనిపించదు. ఇంట్లోకి కప్ప ప్రవేశించటం పచ్చదనం, జీవశక్తి పెరుగుదలకు సంకేతం. ఇది ఇంట్లో సానుకూల శక్తిని పెంచుతుంది. కుటుంబంలో ఆరోగ్యము, సుఖ సంతోషాలు పెరుగుతాయి. దీర్ఘకాలంగా ఎదురు చూస్తున్న కొత్త పనులు అన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి. నీకు రావాల్సినవన్నీ కూడా నీకు అందుతాయి. కప్పలు పరిసరాల శుభ్రతకు కూడా దోహదపడతాయి తల్లి. ఇవి ఉంటే దుష్ట శక్తులు, పీడ పిశాచాలు ఇలాంటివి నీ ఇంట్లో ఉంటే కూడా పారిపోతాయి, తొలగిపోతాయని గుర్తించుకో. ఇంట్లో ప్రశాంతత వాతావరణం నెలకొంటుంది. కప్పలను చూసినప్పుడు వాటికి ఎటువంటి హాని చెయ్యకుండా వాటిని సహజంగా వెళ్ళనివ్వటం, ముఖ్యంగా వాటికి నీటిని అందించటం ద్వారా లక్ష్మీదేవికి నువ్వు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నట్లుగా, ముఖ్యంగా బంగారు రంగు లేదా పచ్చని రంగు కప్ప ఇంట్లోనికి వస్తే అది అత్యంత శుభప్రదంగా నువ్వు భావించాలి. ఈ రంగులు ధనము, సంపద అభివృద్ధికి ప్రతీకలు. లక్ష్మీదేవి రాక నీకు తథ్యమని నువ్వు అర్థం చేసుకోవాలి. అలా వస్తే నీకు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ఆర్థిక వనరులు సమకూరుతాయని, సుఖమయ జీవితం కలుగుతుందని అర్థం చేసుకోవాలి. కప్ప రూపంలో లక్ష్మీదేవి రాక ఆర్థిక క్రమశిక్షణ నీకు విపరీతమైన డబ్బు వృధా ఖర్చులను తగ్గించుతుంది అని నువ్వు గుర్తుంచుకో. ఇది నువ్వు ఎక్కడైనా పెట్టుబడి పెట్టినా లేదా పొదుపు చేయటానికి అనుకూలమైన సమయం. చిన్న పాప రూపంలో కూడా లక్ష్మీదేవి నీ ఇంట్లోకి వచ్చే అవకాశం ఉంది తల్లి. లక్ష్మీదేవిని తరచుగా బాలిక రూపంలో పూజిస్తారు. ముఖ్యంగా ఆడపిల్లను సాక్షాత్తు లక్ష్మీ స్వరూపులుగా భావిస్తారు కదా. ఎక్కడ ఉన్నా కూడా అమ్మ లక్ష్మీ స్వరూపం అని మనం అంటూ ఉంటారు. చిన్న పాప, ఒక అమ్మాయి రూపంలో కూడా లక్ష్మీదేవిని చెప్తారు. ఎప్పుడైతే నీ ఇంట్లోకి ఒక చిన్న పాప రూపంలో కూడా లక్ష్మీ అమ్మవారు నీ ఇంట్లోకి ప్రవేశించవచ్చు. ఇలా ఒక పాప నీ ఇంట్లో ప్రవేశించినట్లయితే అది సాక్షాత్తు లక్ష్మీదేవి నీ ఇంట్లోకి అడుగు పెట్టిందని నువ్వు భావించు. ఇది కేవలం ఒక పాప రావటం కాదు, ఒక ఆడపిల్ల రావటం కాదు. సంతానం, సంతోషం, కుటుంబ వృద్ధి, కొత్త ఆరంభాలు, శుభకార్యాలు జరగబోతున్నాయని, రాబోతున్నాయని బలమైన సంకేతం. వాటన్నింటికి నువ్వు సిద్ధంగా ఉండు తల్లి. చిన్న పాప ప్రవేశించినప్పుడు అది సాధారణంగా ఆనందము, కేరింతలతో ఉంటుంది. ఇంట్లో సానుకూల వాతావరణం, ఉత్సాహం నెలకొంటాయి. ఇది కుటుంబంలో కొత్త సమస్యలు రాక వివాహాలు లేదా సంతాన సౌఖ్యం లభిస్తుందని సూచించాలి. ఆర్థికంగా చిన్న పాప ప్రవేశం అనుకోని ధన లాభాలు, పెట్టుబడుల్లో విజయం అనేది నీకు సొంతమవుతుంది.
మంచి ఆదాయాలు నీకు దొరుకుతాయి. ఇలాంటి చిన్న బిడ్డ, ఒక పసిపాప, ఒక ఆడపిల్ల రాక నీ ఇంట్లో ప్రశాంతతను, సుఖ సంతోషాలను పెంచుతుంది. ఇది కుటుంబ బంధాలను బలోపేతం చేస్తుంది. దీర్ఘకాలంగా ఉన్న కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి. అలాంటి చిన్న పిల్ల, చిన్న ఆడపిల్లను చూసినప్పుడు, చిన్న పాపని చూసినప్పుడు ఆ పిల్లకి బహుమతుగా మిఠాయిలు, బట్టలను అందించు. ఆడుకోవటానికి ఏవైనా బొమ్మలు అందివ్వు. తనను సంతోషపెడితే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అమ్మ సంతోషంతో ఉప్పొంగిపోతుంది. గౌరవంగా, ప్రేమగా చూసుకోవటం, ముఖ్యంగా చిన్న పాప రూపంలో లక్ష్మీదేవి నీ భవిష్యత్తులో శుభప్రదమైన మార్పులను తీసుకువస్తోందని, ఆనందమయమైన జీవితం నీకు ఇస్తోందని అర్థం చేసుకోవాలి. నీకు జీవితంలో కొత్త బాధ్యతలను స్వీకరించటానికి నువ్వు సిద్ధంగా ఉండు తల్లి. చిన్న పాప రూపంలో లక్ష్మీదేవి రాక కుటుంబ విలువలకు, సాంప్రదాయాలకు ప్రాముఖ్యత ఇవ్వాలని గుర్తు చేస్తోంది. ఇది అభివృద్ధి, సమృద్ధి, సంతోషంతో కూడిన జీవితాన్ని కూడా నీకు ఇవ్వబోతుందని అర్థం. ఈ రూపంలో కూడా లక్ష్మీదేవి నీ ఇంట్లోకి వచ్చే అవకాశం అయితే ఉంది తల్లి. ఇక రాబోయే 3 రోజుల్లో నీ ఇంట్లోకి ఒక ముత్తైదువు ప్రవేశించినట్లయితే అది సాక్షాత్తు లక్ష్మీదేవి నీ ఇంట్లోకి అడుగు పెట్టినట్టే నువ్వు భావించాలి. ఇది అత్యంత శుభప్రదమైన సంకేతంగా నువ్వు భావించాలి. సౌభాగ్యము, ఐశ్వర్యము, శ్రేయస్సు, దీర్ఘాయువు, కుటుంబంలో శుభకార్యాలు ప్రవేశించబోతున్నాయని నీకు బలమైన ఒక సూచన. ఇలా ముత్తైదువు ప్రవేశించినప్పుడు ఒక సాధారణంగా, శాంతంగా, గౌరవప్రదంగా ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలకు, పండుగలకు, మంగళకరమైన సంఘటనలకు ఇది ఒక సూచన తల్లి. ఆర్థికంగా ముత్తైదువు ప్రవేశం అనుకోని ధన లాభాలు, వ్యాపార లాభాలు కూడా నీకు విజయాన్ని కలుగజేస్తాయి. దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న డబ్బు పరమైనవి ఏవైతే ఉన్నాయో అందులో లాభాలను నువ్వు అందుకోబోతున్నావు. అమ్మ ఆశీర్వాదాలు ఉంటాయి. సౌభాగ్యాన్ని, అదృష్టాన్ని తెలియజేస్తాయి. ఇంట్లో సానుకూల వాతావరణం నెలకొంటుంది. ఇంట్లో శాంతి, సామరస్యం పెరుగుతాయి. వివాహిత స్త్రీలకు భర్త ఆరోగ్యం చూసినప్పుడు వారికి గౌరవంగా స్వాగతం పలకాలి. వారికి పసుపు, కుంకుమ, తాంబూలం, పళ్ళు, బట్టలు దక్షిణ అందించటం ద్వారా లక్ష్మీదేవిని సంతోషపెట్టినట్లే అవుతుంది తల్లి. ప్రతి ఒక్కటి కూడా అమ్మకు నువ్వు సాక్షాత్తు స్వయంగా సమర్పించినట్లే. వారి దగ్గర అలా ఇచ్చి ఆశీర్వాదాలు తీసుకో తల్లి. దానివల్ల ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది. ముత్తైదువు ఇంట్లో భోజనం చెయ్యటం కూడా అత్యంత శుభప్రదం. సాక్షాత్తు అమ్మ నీ ఇంట్లో భోంచేసినట్టే. ముఖ్యంగా మొత్తానికి రూపంలో లక్ష్మీదేవి నీ కుటుంబాన్ని సౌఖ్యము, గౌరవము, సామాజిక గుర్తింపు లభిస్తాయని సూచిస్తోంది. ఇలా ఈ 6 రూపాలలో ఏదో ఒక రూపంలో అమ్మ నీ ఇంటికి వచ్చిందంటే అన్ని విధాలుగా కూడా నిన్ను అనుగ్రహించింది. అన్ని విధాలుగా కూడా నీ జీవితం బాగుండబోతోంది. సమాజంలో పేరు, ప్రతిష్ట, గౌరవం, మర్యాద, డబ్బు అన్నీ కూడా నీ ఇంట్లోకి రాబోతున్నాయని అర్థం తల్లి. కాబట్టి అమ్మ ఈ 6 రూపాల్లో ఏ రూపంలో వస్తుందో నువ్వు ఈ 3 రోజులు కూడా ఒళ్ళంతా కళ్ళు చేసుకొని అమ్మ రాక కోసం ఎదురు చూడు.
అమ్మ వచ్చిందంటే స్వాగతంగా ఇంట్లోకి ఆహ్వానించు, ప్రేమతో భక్తితో ఆహ్వానించు. అమ్మ శాశ్వతంగా నీ ఇంట్లో ఉండిపోతుంది. అమ్మ అనుగ్రహం, నీ సాయి ఆశీస్సులు నీ మీద ఉన్నంత వరకు కూడా నీ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది తల్లి అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబా గారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.